సాక్షి దిన‌ప‌త్రిక‌లో త‌న‌కు స‌గం భాగం ఉంద‌ని కాంగ్రెస్ రాష్ట్ర అధ్య‌క్ష‌రాలు వై.ఎస్.ష‌ర్మిల. సాక్షి దిన‌ప‌త్రికలో త‌న‌కు సగభాగముందని కాంగ్రెస్ రాష్ట్ర అధ్య‌క్ష‌రాలు వై.ఎస్.ష‌ర్మిల అన్నారు. సాక్షి దిన‌ప‌త్రికలో తన గురించి తప్పుడు కథనాలను రాయిస్తున్నారని, అటువంటి వాటికి తాను భయపడనని, తాను వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెనని, తనను ఎవరూ ఏమీ చేయలేరని ఆమె అన్నారు. సాక్షి దిన‌ప‌త్రికలో సగం వాటా తన తండ్రి ఇచ్చారని, దానిలో జగన్కు ఎంత భాగం ఉందో తనకు అంతే ఉందని ఆమె చెప్పారు. తనపై దిగజారి విమర్శలు చేయిస్తున్నారని, రోజుకో జోకర్ మీడియా ముందుకు వచ్చి తనపై, తన భర్తపై అవాకులు చెవాకులు పేలుతున్నారని, వారి విమర్శలకు తాను భయపడి పారిపోనని ఆమె అన్నారు. తన భర్త సోనియా గాంధీని కలిసి తనను సీఎం చేయాలని కోరారని, దానికి మాజీ రాష్ట్రపతి దివంగత ప్రణబ్ ముఖర్జీ సాక్ష్యమని ఒక జోకర్తో చెప్పించారని, తన భర్త సోనియా గాంధీని కలిసినప్పుడు ఆయనతో పాటు తన వదిన భారతీరెడ్డి ఉన్నారని, ఒకవేళ తాము ముఖ్యమంత్రి పదవి అడిగి ఉంటే భారతీకి తెలిసి ఉండేది కదా అని ఆమె ప్రశ్నించారు. చనిపోయిన వ్యక్తిని అడ్డుపెట్టుకుని విమర్శలు చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాను పదవుల కోసం పాకులాడడం లేదని, పదవే కావాలంటే తన తండ్రి బతికి ఉన్నప్పుడే తనకు పదవులు వచ్చేవని, తాను పదవుల కోసం పోరాడడం లేదని, ఆంధ్ర ప్రజల కోసం పోరాడుతున్నానని చెప్పారు. తాను పులివెందుల బిడ్డనని, రాజశేఖర్ రెడ్డి తనయునని, తాను ఎవరికీ భయపడనని, ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉంటానని, ఎవరేం చేసుకుంటారో చేసుకోవచ్చని ఆమె సవాల్ విసిరారు.